అతిక్రమం ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది.
అతిక్రమం అంటే ఏంటో తెలుసా మీకు?
అంటే ఏంటో తెలుసా మీకు?
పాపం అంటే ఏంటో తెలుసా మీకు?
అంటే ఏంటో తెలుసా మీకు?
పాపము అంటే చెయ్యమన్నది చెయ్యకపోవడం.
అంటే చెయ్యమన్నది చెయ్యమన్నది
bible చదువుకోరా, ప్రార్థన చేసుకోరా, గుడికి రారా.
bible చదువుకోరా, ప్రార్థన చేసుకోరా, గుడికి రారా, వ్యభిచారం చేయలేదు, మందు తాగలేదు, అబద్ధం చెప్పలేదు, ఇదే కాదే.
మీరు అనుకుంటారు వ్యభిచారం చేయలేదు, మందు తాగలేదు, అబద్ధం చెప్పలేదు, ఇదే పాపం అనుకుంటారు. కాదే. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో మేలైనది చేయనెరిగి అలాగూ చేయని వానికి పాపము కలుగును.
వానికి
నీకు దేవుడు సమయాన్ని ఇచ్చాడు దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన చేయటానికి, అది చెయ్యకపోవడం మహాపాపం, మహాపాపం.
ఆరాధన చేయటానికి
నీకు దేవుడు తలాంతులు ఇచ్చాడు పరిచర్యలో వాడబడటానికి, అవి దేనికో వాడటం మహాపాపం, మహాపాపం. అబద్ధాలు ఆడటమే కాదు, ఆలోచించటం మహాపాపం, మహాపాపం. చెయ్యమన్నది చెయ్యకపోవడం పాపమైతే చెయ్యొద్దన్నది చేయటం అతిక్రమం.
పాపమైతే చేయటం అతిక్రమం.
దావీదు అదే చేశాడు.
అదే చేశాడు.
ధర్మశాస్త్రం అంతా పూర్తిగా ఎరిగినటువంటి వాడు అదే చేశాడు కదా.
ఎరిగినటువంటి వాడు అదే చేశాడు.
నీ పొరుగువాని దేన్ని ఆశించొద్దు, అతిక్రమించాడు.
అతిక్రమించాడు,
వ్యభిచారం చేయకూడదు, అతిక్రమించాడు. నరహత్య చేయకూడదు, అతిక్రమించాడు. ఆజ్ఞను మీరకూడదు, అతిక్రమించాడు. అతిక్రమం, మన అతిక్రమ క్రియలను బట్టి I don't know, I don't know. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరు అతిక్రమిస్తున్నారు? అతిక్రమిస్తున్నారు.
అతిక్రమిస్తున్నారు.
వద్దు, వద్దు. దాని మూల్యాన్ని మీరు ఎక్కడే చెల్లించుకోవాల్సి వస్తుంది.